రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వచ్చిని పురస్కరించుకొని జమ్మల మడుగు పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి ఘనంగా నివాళ అర్పించడం అయితే ఈ దేశంలో స్వేచ్ఛ సమానత్వం ఉండాలని ఆ రోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబా అంబేద్కర్ గారు పోరాటం చేశారు కానీ రాజ్యాంగ హక్కుల్లో ఈ రాష్ట్ర అయితేనేమి కేంద్ర ప్రభుత్వాలైతేనేమి ఈ చాలా రాస్తూ ప్రజలకు ఇది అంబేద్కర్ గారి రిజర్వేషన్లు ఏ ఏ గానీ అందకుండా ఈరోజు పాలకులు పరిపాలన చేస్తున్నారు ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల యొక్క రిజర్వేషన్లను రద్దు చేసే కుట్ర జరుగుతుంది ఈరోజు గత నలభై యాభై సంవత్సరాల ముందు ఏ విధంగా ఈ దేశంలో దళితుల పరిస్థితి ఉందో అదే పరిస్థితి ఈరోజు తీసుకురావడానికి కంకణం కట్టుకునేది రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అలాగనే ఈరోజు ఎస్సీ ఎస్టీ వాడల్లో ఉంటేనే రిజర్వేషన్ వర్తిస్తాయనే విధంగా ఈరోజు ఈ ఈ ప్రైవేటుగా విచారణ జరుగుతుందని మా దృష్టికి వచ్చింది ఇది పూర్తిగా అన్యాయము ఎక్కడైనా ఉండొచ్చు ఎక్కడైనా జీవించవచ్చు ఎక్కడైనా ఏ ఇంట్లో ఏ ఎక్కడైనా ఉండొచ్చు అయితే ఇది కులవక్షకు పాల్పడుతూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఈరోజు అండరాని వాళ్ళను చేసేదానికి కుట్ర పడుతుందని అయితే ఈ కుట్రలు తిప్పికొట్టడానికి దళిత బడుపు కలిగిన వర్గాలు ఏకమై పోరాడగలిచిన సమయం ఆసన్నమైంది ఏం బృందా మీరు పొరపాటు పడినా ఈ ఈ ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ గత యాభై సంవత్సరాల ముందు మోటికి ముంద పొరక ఏ విధంగా ఉందో మనకు అదే దయ తీసుకెళ్ళడానికి ఈ ప్రభుత్వం కుట్ర పడుతుందని హెచ్చరిస్తున్నాను ఎలికపడు బలిన వర్గాలు జాగ్రత్త పడి ఈ కుట్రలు తిప్పికొట్టే భాగంగా పనిచేయాలని రాష్ట్ర డిమాండ్ చేస్తూ